Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan గూటికి కీలక నేత రీ ఎంట్రీ, మారుతున్న లెక్కలు. ఏపీలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడి 13 నెలలు పూర్తయింది. ycp లక్ష్యంగా కూటమి పార్టీలు రాజకీయ వ్యూహాలు అమలు చేస్తున్నాయి. జగన్ పర్యటనలతో ycp లో తిరిగి జోష్ కనిపిస్తోంది. ఎన్నికలలో ఓడిన తరువాత పలువురు ముఖ్య నేతలు ycp ని వీడారు, కూటమి పార్టీలలో చేరారు. ఇప్పుడు చేరికలు తగ్గాయి. అదే సమయంలో ycp వీడిన నేతలు తిరిగి పార్టీ నేతలతో టచ్లోకి వస్తున్నారు. అదే క్రమంలో ycp ని వీడి తాజా ఎన్నికలలో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన కీలక నేత తిరిగి రీ ఎంట్రీ ఇస్తున్నట్లు ప్రచారం సాగుతోంది. 2024 ఎన్నికలలో 11 సీట్లకే పరిమితమైన ycp తిరిగి కోలుకునేందుకు వేగంగా అడుగులు వేస్తోంది. జగన్ పర్యటనలకు వస్తున్న స్పందన ఆ పార్టీలో జోష్ పెంచుతోంది. ప్రభుత్వం పైన భారీ వ్యతిరేకత ఉందని, తిరిగి తామే అధికారంలోకి వస్తామని జగన్ ఇప్పటి నుంచే ధీమాగా చెబుతున్నారు. వరుస కేసులపైన తొలుత ycp లో ఆందోళన కనిపించినా ఇప్పుడు మార్పు కనిపిస్తోంది. ఇక పార్టీని వీడిన నేతలు కూటమి పార్టీలలో గుర్తింపు లేక డైలమా పరిస్థితుల్లో ఉన్నారు. అదేవిధంగా ycp లో కీలకంగా వ్యవహరించిన విజయసాయిరెడ్డిని సైతం తిరిగి పార్టీలోకి రావాలని జగన్ ఆహ్వానించినట్లు ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు ప్రకాశంకు చెందిన ఒక ముఖ్య నేత తిరిగి ycp వైపు చూస్తున్నట్లు పార్టీ వర్గాల సమాచారం. చీరాలకు చెందిన amanchi krishna mohan ప్రస్తుతం కాంగ్రెస్లో ఉన్నారు. గత ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థిగానే పోటీ చేశారు. 2009లో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచిన ఆమంచి 2014లో స్వతంత్ర అభ్యర్థిగా గెలిచి టీడీపీకి మద్దతుగా నిలిచారు. 2019 ఎన్నికలలో ycp నుంచి పోటీ చేసిన ఆమంచి పైన టీడీపీ అభ్యర్థి karanam balaram విజయం సాధించారు. ycp అధికారంలోకి రావడంతో karanam balaram తన కుమారుడితో సహా జగన్ పార్టీకి దగ్గరయ్యారు. దీంతో చీరాల ఇన్ఛార్జిగా karanam venkatesh ను నియమించారు. ఆయనే ycp అభ్యర్థిగా పోటీ చేశారు. ఈ పరిణామాలతో ycp వీడిన ఆమంచి కాంగ్రెస్ నుంచి పోటీలో నిలిచారు. 2024 ఎన్నికలలో చీరాల నుంచి టీడీపీ విజయం సాధించింది. కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన ఆమంచికి 41,859 ఓట్లు వచ్చాయి. ఇవి పార్టీ కంటే వ్యక్తిగతంగా ఆమంచికి ఉన్న పట్టు కారణంగా వచ్చిన ఓట్లుగా భావించాలి.